Welcome to MANATV. Mantralayam నియోజకవర్గ పరిధిలోని పెద్ద కడబూరు నందు ఏపీజేఎఫ్ నూతన కమిటీ ఏర్పాటు చేసిన జిల్లా ఏపీజేఎఫ్. ఈ మేరకు రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణ ఆంజనేయులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణవంశీ, జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి సాయికుమార్ నాయుడు ఆదేశాల మేరకు ఏపీజేఎఫ్ పెద్ద కడబూరు కమిటీని రాష్ట్ర ఉపాధ్యక్షులు కేఎండి ఫరూక్, ఎమ్మిగనూరు నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాజు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున పాత్రికేయులు ఎంతో హుందాతో వార్తలు సేకరణ చేసి కోడ్ నిబంధనలు ఉల్లంఘన జరగకుండా విలువలతో వార్తలు సేకరణ చేసి ప్రభుత్వానికి ప్రకటనలకు వారధులుగా పనిచేయాలని, సమిష్టిగా ఏపీజేఎఫ్ యూనియన్ను బలోపేతంకు కృషి చేయాలని, అలాగే నూతనంగా ఎన్నుకున్న సభ్యులు, అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులతో కలిసి మెరుగైన వార్తలు అందించి కృషి చేయాలని వారు ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఎమ్మిగనూరు నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్లు కోరారు.
ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఎమ్మిగనూరు తాలూకా శాశ్వత అధ్యక్షులు కేఎండి ఫారూక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన రాష్ట్ర ఏపీజేఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు కృష్ణాంజనేయులు సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రంలో ఆంధ్ర జర్నలిస్ట్ ఫోరం ఎంతో బలోపేతంగా ఉంది. మళ్ళీ అందులో భాగంగానే కర్నూలు జిల్లా అధ్యక్షులు రామకృష్ణ సార్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి వారి ఆధ్వర్యంలో జిల్లా కమిటీ నడుస్తుంది. మళ్ళీ అందులో భాగంగానే ఎమ్మిగనూరులో కూడా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరము బలోపేతంగా ఉంది. మళ్ళీ మంత్రాలయం నియోజకవర్గంలో ఈ ఏపీజేఎఫ్ కమిటీలు ఏర్పాటు చేయడానికి జిల్లా కమిటీ ఆదేశాలు జారీ చేసింది. మళ్ళీ అందులో భాగంగానే ఈరోజు పెద్దకడబూరు మండలం కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ అనంతరం మంత్రాలయం ఉంది, మంత్రాలయం చేయాల్సి ఉంది, కౌతాళం ఉంది, తర్వాత కోసిగి ఉంది. ఇవన్నీ మండలం కలిసి మంత్రాలయం నియోజకవర్గంలో కమిటీల ఏర్పాటు తొందరలో చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే ఈరోజు పెద్దకడబూరు మండలం నూతన కమిటీని ప్రకటించిన మన నియోజకవర్గ వర్కింగ్ అధ్యక్షులు మన నాగరాజ్ గారు ఈ మేరకు కమిటీ ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఈ కమిటీని నేను సిఫారసు చేసి ప్రతిపాదన మన జిల్లా అధ్యక్షుల వారికి పంపించడం జరుగుతుంది. జిల్లా కమిటీకి, జిల్లా కమిటీ నుండి రాష్ట్ర కమిటీకి పోతుంది. మళ్ళీ ఒక యూనియన్లో పనిచేయాలంటే వాళ్ళకి విలువలతో కూడిన జర్నలిజంలో పనిచేయాలా. అందులో భాగంగానే మళ్ళీ సమిష్టిగా విలేకరులు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విలేకరుల సమస్యలు ఏదైనా ఉంటే ఇక్కడ జిల్లా కమిటీ కానీ మన తాలూకా కమిటీ కానీ తీసుకుని వస్తే వాటి పరిష్కారం కృషి చేస్తాం. కానీ మీరు అంతర్గత విభేదాలు సృష్టించుకొని మళ్ళీ ఈ కమిటీలో ఉండి వేరే కమిటీలకు అంతర్గత సహకారాలు చేసుకుంటూ ఉంటే ఒక కమిటీలో ఉంటూ ఒక కమిటీ వాళ్ళ కమిటీ విశేషాలు వేరే, మా కమిటీ విశేషాలు వేరే ఉంటాయి. మళ్ళీ అందులో భాగంగానే మా కమిటీ యొక్క విలువలు ఎలా ఉంటో కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ఏపీజేకు మన పెద్ద కడుబూరు మండలము సభ్యులకు ఉంది. మళ్ళీ వాళ్ళు విలువలతో కూడిన జర్నలిజాన్ని, అలాగే యూనియన్ సంబంధించిన విషయాలు మన ఏదైనా ఉంటే సమావేశం ఏర్పాటు చేసుకుని వాళ్ళు కార్యాలయంలోనే వాళ్ళు మాట్లాడుకోవాల్సిందిగా ఉంది. మళ్ళీ అందులో భాగంగానే మన మంత్రాలయము గౌరవ శాసనసభ్యులు మన బాలనాగిరెడ్డి అన్నగారికి ఈ కమిటీ మీరు తీసుకుని పోయి అక్కడ వారికి అందించాలని చెప్పి ఈ సందర్భం కోరుతూ, అలాగే పెద్ద కడుబూరు మండలానికి ఒక ప్రెస్ క్లబ్ ఏర్పాటు కోసము మా గౌరవ శాసనసభ్యులు బాలనాగిరెడ్డి సార్ అన్నగారికి, అలాగే అక్కడ ఉన్న పెద్దలు ప్రదీప్ రెడ్డి అన్నగారు కానీ మళ్ళా ధరణిరెడ్డి అన్నగారు కానీ వాళ్ళ దృష్టికి తీసుకుని వస్తే మా యూనియన్కి సంబంధించిన ఒక ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలని చెప్పి మీరు వాళ్ళకి వినతి పత్రం అందించండి. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తారు. జర్నలిస్టుల పట్ల వాళ్ళు కూడా చాలా సానుకూలంగా ఉంటారు. వాళ్ళందరినీ ప్రజలలో మమేకమై వాళ్ళు ఈరోజు వాళ్ళ పాలన సాగుతుంది. మళ్ళీ అందులో భాగంగానే అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కానీ రాఘవేంద్ర రెడ్డి అన్నగారు కానీ వాళ్ళ దగ్గర కూడా ఏమైనా సమస్యలు ఉంటే మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి వాటికి కృషి చేయాలని చెప్పి వాళ్ళకు కూడా మీరు కోరండి. అలాగే తిక్కారెడ్డి అన్న గారు కూడా అక్కడ ఉన్నారు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వాళ్ళ దృష్టికి కూడా తీసుకోండి. వాళ్ళు కూడా మీ సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గర ఏమైనా పరిష్కరించేటివి ఉంటే వాళ్ళ దగ్గర పోయి మీరు మాట్లాడండి. మనకు అందరూ నాయకులు కావాలా, మనం పార్టీలకు అతీతంగా పనిచేయాలా. ఒకే పార్టీని కొమ్ము కాస్తూ మనం వాళ్ళ పరంగానే మనం పోవడం కాదు. అందరి సహకారంతో మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న అందరు నాయకుల సహకారంతో మీరు ఈ ఆంధ్ర జర్నలిస్ట్ ఫోరం ఏపీజేఎఫ్ కమిటీ ముందుకు సాగించాలని చెప్పి నేను కోరుతూ, మళ్ళీ కొత్తగా ఎంపికైన ఈ ఏపీజేఎఫ్ కమిటీని మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ పత్రాన్ని కూడా గతంలో పంపించడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా వాళ్ళు కూడా తొందరలో మంత్రాలయము కోసిగి పెద్ద కౌతాలం కూడా చేయాలని చెప్పి చెప్పినారు. మళ్ళీ తొందరలో ఆ కమిటీలు కూడా ఏర్పాటవుతాయి. మీరు ఎన్నికల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి, ఎలక్షన్ కోడ్లు ఉన్నాయి కాబట్టి జిల్లా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు మనం ఎలాంటి వాళ్ళ ప్రభుత్వ నిబంధనలు అతిక్రమించకుండా మా వరకు మేము న్యూస్ను కవర్ చేస్తూ ప్రజలకు తెలియజేసే బాధ్యత మాది. మేము ప్రభుత్వ అధికారులాగా మళ్ళీ పోయి లోపల వాళ్ళ అనుమతి లేకుండా పోయి నేను ప్రెస్ అని చెప్పి మన విలువలు ఎక్కడ పోనివ్వకుండా కాపాడుకుంటూ అధికారులకు కూడా సహకరిస్తూ, అలాగే రాజకీయ నాయకులకు, పాలకులకు, ప్రజాప్రతినిధులకు కూడా సహకరిస్తూ మన జర్నలిజం వృత్తిని కొనసాగించాలని చెప్పి, అలాగే ఏపీజే యూనియన్ విలువలను కాపాడాలని చెప్పి నేను ఈ సందర్భం కోరుతూ మరొకసారి కొత్త కమిటీకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మంత్రాలయం నియోజకవర్గం పెదకడూరు మండలం సంబంధించి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం నూతన కమిటీ మండల అధ్యక్షులుగా దేశ పోరాటం రిపోర్టర్ మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఏపీజేఎఫ్ మండల గౌరవ సలహాదారుగా భీమిరెడ్డి అంతిమ తీర్పు. ఏపీజేఎఫ్ మండల ప్రధాన కార్యదర్శిగా కె సురేష్ ప్రజా ఎక్స్ప్రెస్. మండల ఉపాధ్యక్షులుగా బి భీమన్న దేశ పోరాటం. మండల ఉపాధ్యక్షులుగా వీరేషు 9 TV. మండల కార్యదర్శిగా కె నరసపాచారి అంతిమ తీర్పు. మండల సెక్రటరీగా వీరేష్ ఆచారి MG9 reporter. మండల జాయింట్ సెక్రటరీగా హాజావలి అంతిమ తీర్పు. మండల ట్రెజరర్గా ప్రభాకర్ విబారే పేపర్. మండల కమిటీ సభ్యులుగా B Narasimhulu, AP Sivareddy, M Bangarappa. వీరందరినీ మన ఎమ్మిగనూరు రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా శాశ్వత అధ్యక్షులు కేఎండి ఫారూక్ గారి సమక్షంలో వీరు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీతో పాటు మీరు అక్కడ పెదకడూరు మండలం ఏపీజేఎఫ్ యూనియన్కి మీరు గట్టిగా కృషి చేయాలా. ఇంకోటి జర్నలిస్ట్ సమస్యలు ఏమైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరించే విధంగా మేము కృషి చేస్తామని, మాలో కాకుండా జిల్లా వాళ్ళు కాకుండా రాష్ట్ర స్థాయిలో తీసుకుపోయే కూడా వాటిని పరిష్కరించేందుకు మేము కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ హామీస్తున్నాము. అదేవిధంగా ఏపీజేఎఫ్ యూనియన్ కూడా మీరు బలోపేతం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. కె సురేష్ గారిని మాట్లాడుతుంటే కోరుతున్నాము.
ముఖ్యంగా మన ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫారూక్ సార్ గారికి, నాగరాజన్న గారికి, చేరువచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన జర్నలిస్టుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి నాయకుల దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, అలాగే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరికీ, జనసేన పార్టీలో నాయకుల అందరికీ తీసుకొని పోయి మన సమస్యలను వివరించి వాళ్ళకి చెప్పి జర్నలిస్టుల సమస్యలపై పోరాడుతూ ప్రజలకు సహకరిస్తూ, అధికారులకు సహకరిస్తూ, ఎక్కడ కూడా కమిటీకి చెడ్డ పేరు తీసుకుండగా మనం అందరము కలిసిమట్టుగా ఎక్కడ కూడా మనము చిల్లిపోకుండా, ఎక్కడ కూడా కమిటీకి చెడ్డ పేరు తీసుకురాకుండా అందరూ కలిసిమెలిసిగా పోరాడి మన సమస్యలు పరిష్కరించే దిశగా పయనించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏపీజేఎఫ్ మండల అధ్యక్షులు మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతుంటే కోరుతున్నాము.
ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఏపీజేఎఫ్ ఎమ్మిగనూరు నియోజకవర్గ శాశ్వత అధ్యక్షులు కేఎండి ఫారూక్ గారికి నా యొక్క ధన్యవాదములు. ఏపీజేఎఫ్ తాలూకా నూతన కమిటీ అధ్యక్షులుగా నాగరాజు గారికి నా యొక్క కృతాభివందనములు. మన పెద్దకడబూరు మండలంలో ఏపీజేఎఫ్ కమిటీ నూతన కమిటీని ఎన్నుకున్న సందర్భంగా త్వరలోనే ఎంఆర్ఓ గారికి రెఫరెండం ఇస్తాము. మా జర్నలిస్ట్ యూనియన్ నాయకులకు అందరికీ పట్టాలు కావాలని చెప్పి వాళ్ళు మీ ఆధ్వర్యంలో మేము మండల తహసీల్దార్ గారికి, మన ఎమ్మెల్యే గారికి, టీడీపీ కార్యకర్తలకి అక్కడ ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేయవలసిందిగా వాళ్ళకి వారి వారి ఇంటికి వెళ్ళి మెమోరాండాన్ని సమర్పిస్తాము. వారి నుండి మన యూనియన్కి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాము. దానికి ఏపీజేఎఫ్ మా తాలూకా నియోజకవర్గ కార్యకర్తలు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తారని మనసారా నేను కోరుకుంటూ అభినందిస్తున్నాను.
ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు సార్. ఎందుకోసం అంటే మాకు నూతన కమిటీ ఏర్పాటు చేసి ఏపీజేఎఫ్ దీంట్లో మాకు సభ్యులుగా మాకు ఒక గుర్తింపు ఇచ్చినందుకు మొదటగా మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలుస్తున్నాను సార్. ముఖ్యంగా జర్నలిస్ట్కి వచ్చి మనకు ఉండాల్సిన ముఖ్యమైన లక్షణాలు ఏమంటే, ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి మన హద్దులు మీరకుండా ప్రజలకు సహకరిస్తూ ఏ విధంగా మన హద్దులు మీరకుండా ఉంటే చాలు. ఎందుకంటే యూనియన్లో అక్కడ ఉండే యూనియన్ నాయకులు, మనలో ఉండే యూనియన్ నాయకులు మనకే ఏ విధంగానే ఏదైనా కొద్దిగా గొడవలు పెట్టే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎలక్షన్ టైం దగ్గరకు ఎలక్షన్ టైంలో మన హద్దులు మీరకుండా ప్రజా సమస్యలని ఏలెత్తి చూపుతూ మన సమస్యలు ఏదైనా ఉంటే మన యూనియన్ దగ్గరికి అందరూ కలిసికట్టుగా దాని పరిష్కారానికి పూనుకోవాలని నా యొక్క వినతి. Thank you sir.